చెప్పు ఇది స్కామా కాదు రెండవది నువ్వు ఆ రోజు కూర్చొని ఏంటో బ్రాండ్లు చదివినావు ఇవన్నీ జే బ్రాండ్లు అన్నావు అవుట్ విత్ దట్ లిస్ట్ ఆ లిస్ట్లో ఉన్నటువంటి మద్యము ఆ డిస్టరీస్ ఆ బాటిల్స్ అంతా నువ్వు నువ్వు ఆరోపించినటువంటి కథలన్నీ ఇవన్నీ ఈ బ్రాండ్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇవన్నీ లిక్కర్స్ అన్నీ ఇవన్నీ వచ్చిన షాప్లో ఉన్నాయి నువ్వు జే బ్రాండ్ ఉన్నావు ఎవరి హయాంలో ఎవరి హయాంలో వాళ్ళకు లైసెన్స్ ఇచ్చారు ఎవరు ఆ ఆ యొక్క లిక్కర్ బ్రాండ్స్ అన్నిటికీ పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అది ఒకసారి నువ్వు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఇచ్చిన లిక్కరు నువ్వు ఇచ్చినటువంటి పర్మిషన్లు జే బ్రాండ్ అవుతాయా వినేవాడు వినేవాడు ఎర్రోడైతే నువ్వు చెప్తానే ఉంటాను నీ ఇష్టం వచ్చినట్టు నీకు తోడు మళ్ళీ ఇద్దరు పేపర్లు కొన్ని ఛానళ్ళు ఏ ఏమి ఎక్కడికి పోతాడున్నాం ఏమన్నా బుద్ధి ఉందనుకుంటున్నాడావా లేకుండా ఉంటే జనానికి బుద్ధి ఉందనుకుంటున్నాడువా లేదా లేకుంటే మాట్లాడే వాళ్ళు లేరు అనుకుంటున్నాడు ఇంకొకటి కూర్చొని కొన్ని పత్రికల్లో కూర్చొని మద్యం దాగి చచ్చిపోతాడు రెండు వేల ఇరవై రెండులోనే రెండు వేల ఇరవై రెండులోనే దీంట్లో నాణ్యత లేదు దీంట్లో కల్తీ మద్యం అని చెప్పి సర్టిఫికేట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చానని చెప్పి ఒక పత్రికలో ఇటీవల వచ్చింది నేను అడుగుతా సిగ్గుందేమో మీకు పత్రికల్లో ఉండి దాని మీద క్లియర్గా రెండు వేల ఇరవై రెండులోనే నువ్వు ఇచ్చినటువంటి వార్త ఇది తప్పు మేము ఇటువంటి సర్టిఫై చేయలేదని చెప్పి నువ్వైతే ఎవరైతే ఆ చెన్నైలో ఉన్నటువంటి సర్టిఫైయింగ్ ఏజెన్సీ ఉందో వాళ్ళే ఓపెన్గా వచ్చి చెప్పినారు నీకు కావాలి నా ప్రూఫ్స్ అంతా మేము అటువంటిది ఇవ్వలేదు మేము ఇచ్చినటువంటి మాటలను వక్రీకరించినారని చెప్పి ఆ రోజు మాట్లాడేటువంటి మాటలు రోజు అయిపోయిన ఇష్యూను మళ్ళీ కూర్చుండేది ఈరోజు ఏం ఈరోజు ఏమి టాపిక్ లేదు మీరు మాట్లాడేదానికి ఏ టాపిక్ లేదు మీరు జనం లేకపోయేదానికి ఏ టాపిక్ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల హృదయాల్లో ఒక హీరోగా వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి పోయినా ప్రీతమైనటువంటి క్రేజ్ ఉంది ఆయన క్రేజ్ ఎట్ట తగ్గించాలా ఆయన మీద ఎట్లా జల్లాలా ఆయన అనుచరుల మీద ఎట్లా జల్లాలా వారి దగ్గర మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద ఎటువంటి బిరద చెల్లాలా వీళ్ళ మీద ఎట్లా తప్పుడు కేసులు పెట్టాలనే ఆలోచన తప్పితే ప్రోగ్రెసివ్గా ముందకు పోయినటువంటి సందర్భం ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను మరి నువ్వు ఈ రకమైనటువంటి చిల్లర రాజకీయాలు చేసేటప్పుడు నువ్వు చేసేటువంటి కార్యక్రమాలను ప్రజలకు తెలియ తెలియజేయాల్సినటువంటి బాధ్యత మాకు లేదా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ నా యొక్క బాధ్యత ఉంది కదా ప్రజల తరఫున పోరాటం చేసేటువంటి బాధ్యత ఉంది కదా ప్రజలకు నువ్వు చేసేటువంటి బోసాలు చెప్పాలా లేకున్నా అంటే నువ్వు నువ్వు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ నువ్వు చెప్పినావు చేయాలని నీ గుర్తు చెప్పాల్సినటువంటి పరిశ్రమ ఉన్నటువంటి స్థితిలో మేము ఉన్నాం కదా మేము చెప్పే కార్యక్రమం చేస్తూ ఉంటే భరించలేక కొంతమంది మీద తప్పుడు కేసులు కొంతమంది మీద లేనిపోని ఆరోపణలు ఇటీవల నిన్నగాక మన నేనో మననో అనుకుంటాను నేను లేదు నేను ఎక్కడో అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్నా మన ఎవరో ప్రెస్పీడ్ పెట్టారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు మరియు మా పులివందల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ రవి వీళ్ళిద్దరు కూర్చొని ప్రెస్పీడ్ ప్రెస్ ప్రెస్పీడ్ పెట్టి వీళ్ళు మాట్లాడుతాడరు మా లొకేషను ఏమన్నా అంటే తీవ్ర పరిణామాలుంటాయి చట్టపరమైన పాటు ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మాట్లాడినారు చూసిన తర్వాత నాకు అప్పుడు కొన్ని కొన్ని కొంతమంది ఫోన్ చేశారు అన్న ఇటీవల కాలంలో నువ్వు ఏమైనా ప్రెస్పీట్ పెట్టావా ఈ మూడు నాలుగు రోజుల్లో ఏమైనా ప్రెస్పీట్ ఏమైనా పెట్టారా అని లేదా నేను నేను ఈ మధ్య ఎప్పటి లేదు ఒకసారి సాక్షి డిబేట్లో ఐ థింక్ పది పన్నెండు రోజులు అయినట్టుంది సాక్షి డిబేట్లో ఒకసారి పోయినా తప్పితే ఈ మధ్య పెట్టలేదు ఇదేందన్నా వీళ్ళు దొంగలు పడిన దొంగలు పడిన నెలకు కుక్క మరిగినట్టు మరుగుతాండ్రా వీళ్ళు అన్నాడు దొంగలబడిన నెలకు కుక్కలు మరిగినట్టుందే వీళ్ళ పరిస్థితి మరి నువ్వు ఎప్పుడు మాట్లాడినా నువ్వు దేనికి వీళ్ళు కౌంటర్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే ఏంది వీళ్ళు ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ఆలోచన చేస్తే డైరెక్షన్ పై నుంచి లోకేష్ భరించలేకుండా ఆయన విమర్శించేది భరించలేకుండాడు ఆయనకు ఆయన పార్టీ వాళ్ళకి ఏమైనా ఆయన యువరాజ్యము నాకేమి ఏంట నీ పార్టీ వాళ్ళు నీ కాళ్ళు ముక్కుని నాకేమి ఏంటంట నేను ఐ బిలాంగ్ టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా ధర్మము నా పార్టీ కోసం పోరాడము నా ధర్మము నా యొక్క లీడర్ కీర్తిని ఆ కీర్తి ప్రతిష్టలు పది మందికి వ్యాపింపజేయడం ఆయన కీర్తిని పది మందికి తెలియజేసేటట్టు చేయడం నా ధర్మము నా ధర్మం నేను నిర్వహిస్తానండ నిర్వహిస్తాను నీ పార్టీలో ఉన్నా ఒక రోజు రెండు రోజులు కాదు ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా తెలుగుదేశంలో పార్టీలు ఉన్నప్పుడు అదే దెబ్బను నేను పాటించిన నా లీడర్ యొక్క కీర్తిని ఆయన చేసినటువంటి మంచి పనులు చేసిన ఈరోజు నీకు వద్దని చెప్పుకున్నాం నీకు నాకు మనస్పర్తులు వచ్చినాయి ఎందుకు మనస్పర్తులు వచ్చాయి నీకు తెలుసు అనేక సందర్భాల్లో నేను చెప్పిన దీని మీద మళ్ళీ ఇప్పుడు ఐ డోంట్ వాంట్ వేస్ట్ టైం నేను ఎందుకు బయటకు వచ్చినానో నేను ఏం కథనో అక్కడేటువంటి బీటెక్ రవి అక్కడటువంటి వాసు రాంగోపాల్ కూడా లేదు స్టేట్మెంట్ చేయడం మీ అందరికీ తెలీదా నేనే గుట్టు చప్పుడు కాకుండా లోపలి కూర్చొని ఎవడికి తెలియకుండా పోయి లోపాయి కారు నేను అండర్స్టాండ్ చేసుకోలేదే అవుట్ రైట్ రైట్ రాయల్గా కూర్చొని తెలుగుదేశం పార్టీతో నాతో పాటు సేల్ చేసే వాళ్ళకి అందరికీ నా ఇంటికి పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళందరికీ నాకు జరిగినటువంటి పరిస్థితులు చెప్పి ఈ పరిస్థితుల్లో నేను పోవాలనుకుంటున్నాను ఏమంటారు మీరంటే ఒక్కరన్న ఇంక్లూడింగ్ బీటెక్ రవి ఇంక్లూడింగ్ వాసు వాసు వాజ్ ఆల్సో పార్టీ నేను చేసింది తప్పని చెప్పినావా నేను పార్టీలోంచి బయటకు వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఇప్పుడు దాదాపు ఐదు ఐదు ఐదున్నర సంవత్సరాలు నేను బయటకు వచ్చినా ఆ రోజు నేను చేసిన తప్పు నేను తీసుకుని నిర్ణయం తప్పు నువ్వేనా చెప్పినావా రవి అతను చెప్పినావా వాసు చెప్పు మరి నేను చేసింటే ఆ రోజు కూర్చొని నీకు చెప్పినా వివరంగా ఎందుకు బయటకు పోవాల్సి వచ్చిందో నువ్వు నా ఇంటికి వచ్చినప్పుడు వాసు నీకు చెప్పిన ఈ కారణాలు అన్నీ ఇచ్చిన ఈ కారణాల వల్ల పోతాడా నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని ఆయన దృష్టికి తీసుకుని పోయి నువ్వు సాటిస్ఫై అయితే చాలని చెప్పినా నువ్వు సాటిస్ఫై అయ్యి ఆయన చేసినటువంటి దీని మీద నువ్వు సాటిస్ఫై అయితే చెప్పు నేను వస్తాను అని చెప్పిన నువ్వు ఎందుకు వెళ్ళవలసింది ఈరోజు కూర్చొని అన్నిటికంటే నాకు బాధాకరమైనటువంటి విషయం ఈరోజు ప్రెస్పీ పెట్టాలనుకున్న కారణం ఏంటంటే ఏది నువ్వు వార్నింగ్ ఇవ్వడము ఏది ఎక్కడికి పోతాడు మొన్న రమేష్ రెడ్డి మీద ఆడని మా తెలుగుదేశం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా ప్రచారము ఏదైతే ఉందో రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు మా మేనిఫెస్టో బాబు షూరిటీ అంటే మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమం చిన్నమన్న మండలం జరిగింది మామూలు అన్ని మీటింగ్ ద్వారానే మా ధోరణి మా మా యొక్క పార్టీ స్టాండు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారో జనానికి చెప్పడం మా ధర్మం మా లీడర్ రమేష్ రెడ్డి చెప్పినాడు ఆ మీటింగ్లో ఎవడే అశ్లీలంగా మాట్లాడినాడు ఎవరిన ఆ సందర్భంగా మాట్లాడినాడు ఎవడిని దూషించినాడు అడమ్మ మంత్రి పదవిలో ఉండేటువంటి వ్యక్తులు పోయి ఇండ్ల మీదికి నీ దగ్గర అధికారం ఉందని చెప్పి నీ దగ్గర పది మంది తాడుబోతలు వేసుకొని ఇండ్ల మీదికి దాడి చేసేటువంటి సంస్కృతిని మన మొదలైంది నిన్న కూర్చొని మాట్లాడితే బీటెక్ రవి వాసు అంటాడు తీవ్ర పరిణామాలు ఏందయ్యా తీవ్ర పరిణామాలు ఏ ఏందో నువ్వు ఆ తీవ్ర పరిణామాలు చెప్పు ఏం రవి నీకు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది నువ్వు భయపడిస్తే భయపడతాననుకుంటాడు అనుకుంటాడవా ఏందో నీ తీవ్ర పరిణామాలు చెప్పు నాకు గుర్తు తెచ్చుకో ఒక సభ్యంగా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పి అడగడంలో తప్పులేదు అంటే అండ్ ఈ రోజుకి కూడా నేను చెప్తున్నా నేను ఏ సందర్భంలో ఏ ప్రెస్ మీట్లో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని కాదు లోకేష్ను కాదు లేకుంటే పవన్ కళ్యాణ్ కాదు ఒక సామాన్యమైనటువంటి ఒక సర్పంచ్ని కించపరిచిన అశ్లీలంగా అసభ్యంగా మాట్లాడినా తప్పే నేను అసభ్యంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తే నాట్ ద చీఫ్ మినిస్టర్ ఈవెన్ ఐమ్ రెస్పాన్సిబుల్ ఒక కౌన్సిలర్ను ఒక వార్డ్ మెంబర్ను కూడా నేను అగౌరవపరిచింటే నేను తప్పే ఎవరిని తప్పు చేయాల్సినటువంటి అవసరం లేదు నేను ఎవరిని ఎప్పుడు అగౌరవపరచలే బట్ అట్ ది సేమ్ టైం మీకు గుర్తు చేస్తున్నా నువ్వు ఏ రకమైనటువంటి భాష మాట్లాడతావో అదే రకమైనటువంటి భాషలో నా జవాబు ఉంటుంది కమ్ వాట్ మే కానీ నువ్వు ఏదో దౌర్జన్యం చేస్తామన్నట్టు ఏదో హెచ్చరిక చేశావు కదా కానీ చెయ్యి ఐఎమ్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ దట్ ఏం చేస్తావు నువ్వు నీ లోకేష్ తప్పు చేస్తే నీ లోకేష్ గ్రామ గ్రామానికి వచ్చి ప్రతి జిల్లాకు వచ్చి నేను ఇచ్చినటువంటి హామీలు నేను అమలు చేయకుంటే నా కాలర్ పట్టుకో అని చెప్పి మాట్లాడినప్పుడు ఈరోజు గుర్తు చేసి ఎందుకు కాలర్ పట్టుకోకూడదు అడుగుతా నేను అది నా రైట్ కానీ నీకు గుర్తు చేస్తే నేను లోకేష్ అని అన్నట్టా నువ్వు కూర్చొని నీ లోకేష్ కూర్చొని రకరకాలుగా మాట్లాడితే మా లీడర్ను అది కరెక్టా అదే స్వరంలో నేను మాట్లాడి దాన్ని కౌంటర్ ఇస్తే తప్ప ఏం లోకేష్ ఏమనుకుంటున్నా నువ్వు నువ్వు ఇక్కడ కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి లీడర్ను రెచ్చగొట్టి మా మీదకి పంపించాలనుకుంటాడు పంపించు పంపించాయా పంపించు మన రమేష్ రెడ్డి మీదకి పంపించిన ఈరోజు టెస్పీ పెడుతున్నా పంపిస్తే పంపించు బట్ గుర్తు పెట్టుకో ఈ యొక్క దేశము ఈ ప్రపంచము దౌర్జన్యతో హింసతో ముందరికి పోదు దౌర్జన్య కా దౌర్జన్యవాదులు దౌర్జన్యం చేసేటువంటి వాళ్ళంతా మట్టి గడిచేటువంటి వాళ్ళే గుర్తు చేస్తున్న ఒకసారి చరిత్ర చూసుకో హిట్లర్ కూడా అతనికి అధికారం ఉందని చెప్పి అధికార దుర్నియోగం చేశాడు హిట్లర్ పరిస్థితి ఏమైంది సద్దాం హుసేన్ పరిస్థితి ఏమైంది రకరకాల ఆఫ్రికన్ కంట్రీస్లో ఎంతోమంది నియంత్రలు వచ్చారు వాళ్ళ పరిస్థితులు అంతా ఏమైనాయి సమయము సమయము వాళ్ళకు ఉన్నప్పుడు విచ్చలివిడిగా చేసినటువంటి వాళ్ళంతా అధికారం కోల్పోయినటువంటి మరుసటి నిమిషం ఏ రకంగా వాళ్ళు మట్టి కరిసినారో ఒకసారి గుర్తు చేస్తాడా నీకు నువ్వేం అతిథుని కాదు నువ్వేం కొత్త కాదు అండ్ ఎస్పెషలీ బీటెక్ రవికి గుర్తు చేస్తాడా రవి నేను సామాన్యంగా నీకు నీ గురించి మాట్లాడకూడదు అనుకున్నాను ఎందుకంటే కలిసి పనిచేస్తాం ఇరవై ఆరేళ్ళు నేను పనిచేసినప్పుడు కాలం అంతా నీ కుటుంబ సభ్యులు నువ్వు అందరూ కూడా నేను ఎటువంటి తెలుగుదేశంలో ఉన్నావు కాబట్టి అందరూ మద్దతు చేస్తావు కాబట్టి అనవసరంగా మాట్లాడకూడదు అనుకున్నాను కానీ ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటలకు నేను రిప్లై ఇవ్వకుండా ఉంటే రాజకీయాల్లో నేను ఉండేదానికి అర్హు అనర్హుడిని చెప్తాడా నువ్వు చేసేటువంటి తొందరపాటు చర్య వల్ల ఆ రోజు రామలింగారెడ్డి అని చెప్పేసి ఒక మండల్ ప్రెసిడెంట్ను పదవి కోసం నువ్వు చంపడం వల్ల నీ కుటుంబం ఈరోజు సంతోషంగా ఉందా ఈరోజు సంతోషంగా ఉందా అని చెప్పి అడుగుతాను నేను ఆ రోజు నువ్వు ఒక తొందరపాటు చర్య చేసినావు ఒక చిన్న గేమ్ కోసం ఒక చిన్న ఒక మండల్ ప్రెసిడెంట్ ఒక మండల్ ప్రెసిడెంట్ కావాలని ఒక చిన్న దానికోసం తెలుగుదేశం పార్టీ అధికారం వస్తాడే ఒక మండల్ ప్రెసిడెంట్ చంపినాం చంపిన తర్వాత ఏమైపోయింది అధికారం అయిన మరుసటి నిమిషము ఇంకొక పార్టీ అధికారం వస్తేనే మంచి వ్యక్తి చదువుడన్న నాకు చాలా మంచి అనుబంధం ఉంది దానికి మంచి పోయినాడు ఈరోజు తీసుకొని రాగలుగుతాము ఆయన ప్రాణము ఈరోజు తీసుకొని రాగలుగుతాము ఆయన ప్రాణము అని చెప్పి నేను అడుగుతున్నాను ఏమైనా తొందరపాటు చేస్తే ఇక్కడే మళ్ళీ రిటైర్ వేసి ఉండదు అనుకుంటాండవా ఒకవేళ ఈరోజు ఈరోజు మా దగ్గర పోలీస్ ప్రొటెక్షన్ లేదు కాబట్టి మేము ఊరికే సింపుల్గా తిరుగుతున్నాం కాబట్టి వచ్చి చేయించబో చేయి చెయ్యి బట్ కెన్ యూ ఎస్కేప్ ద ఫ్యూచర్ భవిష్యత్తు నువ్వు తప్పించుకోగలుగుతావా అండ్ గుర్తుపెట్టుకో నీ మీద నాకు ఎటువంటిది లేదు వాసు నీ మీద కూడా లేదు ఎందుకంటే మీరు ఇచ్చింది కాదు నీకు పైన ఉండేవాడు నీకు పైన ఉండేటువంటి నీ లోకేష్ ఇచ్చినటువంటి ఆర్డర్ నువ్వు అమలు చేస్తాను నువ్వే కాదు ఇంకా కొంతమందికి చెప్తున్నాను మాట్లాడమని నేను చెప్తున్నాను లోకేష్ ఏమి ఇక్కడ జరిగిన అంతిమ బాధ ఇక్కడ ప్రతి బాధితుడిని ఈరోజు నువ్వు రెచ్చగొట్టేటువంటి విష సంస్కారం రేపు నీకు నీ కుటుంబానికి చుట్టుకుంటుంది గుర్తు చేసుకో లేనిపోని అల్లకలో సృష్టిస్తున్నా విడా గుండెల్లోంచి వచ్చేటువంటి మాట నేను చెప్తున్నా ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు నువ్వు మాట్లాడుతున్నావు మేము మాట్లాడుతున్నాం నువ్వు ఫెయిల్ అయినావు మా రెస్పాన్సిబిలిటీ మేము చెప్తున్నాం రాజకీయం నువ్వు చేస్తున్నావు నేను చేస్తాను నాకు హక్కు లేదా నాకు హక్కు లేదా రాజకీయం చేసేదానికి నాకు నోరు లేదా లేకుంటే నేను ఈ ఈ దేశంలో నాకు ఆ స్వేచ్ఛ లేదా నువ్వు చేసాడు నీ తప్పులు ఎండగట్టడానికి నీ తప్పులు ఎండగడితే నువ్వు కూర్చొని మీ వాళ్ళని కూర్చొని ఫిజికల్గా దాడి చేయమని చెప్తావా ఫిజికల్గా బెదిరించమని చెప్తావా ఎవడు భయపడతాడా ఎవడు భయపడతాడు ఒకటి గుర్తుపెట్టుకో సావేనా ముందరికి వస్తే సావేనా ఎదురుగా వస్తే మీ నా మీ మీద నా చెయ్యి ఉంటాయి నా మొక్క మీద చిరునవ్వు ఉంటుంది గుర్తుపెట్టుకో బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి ఒక్కరోజు నిద్రపోలేవు గుర్తుపెట్టుకో అండ్ ఎవరికి ఎవరికి నువ్వు రెచ్చగొట్టిన తారు చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ యువర్స్ డోంట్ ట్రై టు ఎస్కేప్ యూకె నాట్ ఎస్కేప్ తమాషలు మాషలు ఏమన్నా ఈడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే ఈరోజు మా పిలస్తుల్ని కూర్చొని మా మీదకి రెచ్చ కొడతావా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో ఎవడో నీ ప్రాపకం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు నాలుగు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయని చేసుకోవాలి వస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా చెయ్యి ఫిజికల్గా నేను మాట్లాడిన రేపు దౌర్జన్యం చేస్తాను ఇప్పుడు మాట్లాడతాను నీతో చెయ్యి నీకు ఏమేమి చేస్తాను నువ్వు చెయ్యి బట్ వే యు యూ విల్ ఫేస్ ద కాన్సిక్వెన్సెస్ ఐఎమ్ వార్నింగ్ యూ యు ఆర్ నాట్ అబౌవ్ హిట్లర్ యుయర్ నాట్ అబౌట్ సద్దం హుసేన్ గుర్తు పెట్టుకోది తమాషాగా ఉంది నీకేమన్నా ఏం భయపడిస్తా అంటే నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ బీ కేర్ఫుల్ ఇంకోటి